తన తల్లి మరణంలోనూ ఇద్దరి అందులకు చూపునిచ్చే కార్యక్రమానికి పూనుకున్న కుమారులు అభినందనీయులని గోదావరి ఖని మాజీ సిఐ ప్రమోద్రావు, సీనియర్ పాత్రికేయులు దయానంద్ గాంధీ అన్నారు. గత 11 రోజుల క్రితం గోదావరి ఖని ప్రెస్ క్లబ్ సభ్యులు కాసెట్టి శివ తల్లి కాసెట్టి రాజేశ్వరి మరణించగా పుట్టెడు దుఃఖంలోనూ కుమారులు తన తల్లి నేత్రాలను దానం చేయడానికి ముందుకు వచ్చి సదాశయ ఫౌండేషన్ కు అందజేశారు. ఈ మేరకు శుక్రవారం సదాశయ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నేత్రదాన సంస్మరణ సభ ఏర్పాటు చేసి కుటుంబ సభ్యులకు ప్రశంసా పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ నేత్రదానం పట్ల అందరికీ అవగాహన కల్పిస్తూ మరొకరికి చూపును అందించే కార్యక్రమం చేపట్టిన సదాశయ ఫౌండేషన్ వారు ముందుకు వచ్చి నేత్రాలను దానం చేస్తున్న వారు ధన్యులని కొనియాడారు.
జరిగింది. వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళ తల్లి మరణించినా కానీ ఇతరులకు అవయవాలు దానం చేసి వాళ్ళను వాళ్ళ తల్లిని చూసుకోవాలి, వాళ్ళ తల్లి ఇంకా బతికి ఉన్నట్టు సమాజంలో ఉండాలని ఒక మంచి కాన్సెప్ట్తో ఆ తల్లిగారి యొక్క నేత్రాలను దానం చేయడం జరిగింది. ఒక గొప్ప కాన్సెప్ట్ ఇది. అందరికి కూడా ఎందుకు అంటే మట్టిలో కలిసిపోతున్న దేహాన్ని అట్లానే ఉంచితే ఎవరికి పనికి రాకుండా పోతుంది కనుక ఎవరికైనా చాలామంది కూడా అవయవాలు ఈరోజు అవసరాలు ఉంటున్నాయి. ఎన్ని పైసలు పెట్టినా దొరకని పరిస్థితి ఉంటుంది. నేత్రాలు కానీ వివిధ ఆర్గాన్ కానీ ఒక గొప్ప కాన్సెప్ట్ అది. అందరు కూడా దాన్ని డెవలప్ చేసుకుని ఇది పాటించినట్టుంటే ఎవరైనా అవసరాలు ఉన్న వాళ్ళకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అదేవిధంగా ఆ మనిషి ఇంకా సజీవంగా బతికినట్టు మనం కూడా భావించవలసి ఉంటుంది. కనుక ఈ గొప్ప నిర్ణయాన్ని తీసుకున్న వాళ్ళ కుటుంబ సభ్యులను అభినందిస్తూ.